బాపట్ల జిల్లా బాపట్ల మండలం జిల్లాలమూడి గ్రామంలో నల్లమడ కాలువకు వరద ప్రవాహం వల్ల రెండు చోట్ల గండుపడి తెగిపోవడం జరిగింది. దీన్ని గమనించిన జిల్లా అధికారులు అప్రమత్తమయ్యి వెంటనే బాపట్ల జిల్లా collector doctor V Vinod Kumar Nallamada వాగు గండ్లు పడిన ప్రాంతమును పరిశీలించి సంబంధిత అధికారులు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని పలు సూచనలు చేశారు. రైతులకి ఎటువంటి నష్టం వాటిల్లకుండా యుద్ధ ప్రాతిపదికన వెంటనే నివారణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అనంతరం జిల్లెలమూడి గ్రామంలో గ్రామాన్ని సందర్శించిన బాపట్ల జిల్లా కలెక్టర్ ఊరులోకి వరద ప్రవాహం రాకుండా సంబంధిత వీఆర్ఓకి పలు సూచనలు చేసి వరద వచ్చే సూచనలు ఉంటే లోతట్టు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల ఎంఆర్ఓ సలీమా, ఎంపీడీఓ బి బాబురావు, బాపట్ల మండల సర్వేర్ నారాయణ, డ్రైనేజీ ఈఈ ధనలక్ష్మి మరియు సచివాలయ సిబ్బంది, జిల్లెలమూడి గ్రామ సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
భయ్ నా ఫైల్ ప్రభు.
ఇదే కదా. ఇది- ఇది ఎక్కడికి వెళ్తుంది? ఇది ఈ కెనాల్ అనేది నేను అడుగుతున్నా.
హైదరాబాద్ వరకు నల్లమడికి ప్యారలల్ గా వెళ్తుంది.
నాగరాజు కాలువ అంటారు.
లోకల్ నేమ్ నాగనాథ్ నాగరాజ్ కాలువ అంటారు.
డ్రైనేజీని నాగరాజు కాలువ అంటారు.
ఎందుకు?
లోకల్
ఇది ఏరియాని బట్టి పిలు పిలు పిలుస్తారు సార్. అది బాపట్ల సైడ్ వెళ్తే నాగరాజ్ కాలువ అంటారు సార్. ఇక్కడ వెళ్తే నల్లమడ డ్రైన్ అంటారు సార్. యాక్చువల్
ఇది ఎక్కడ దాకా ఎక్కడ దాకా ఇది వెళ్తుంది ఇది అనేది ఒక నిమిషం నిమిషం, కంగారు పడద్దు అందరు కూడా.
బీచ్లో సముద్రం ఎందుకు?
ఆ, నెమ్మదిగా వినండి, తర్వాత చెప్పండి. అది నల్లమడ వాగు లేదా నాగరాజు కాలువ అంటున్నారు. ఇప్పుడు ఇది ఇరిగేషన్ పీటీ
వెళ్ళి తుమ్మలపల్లి ఛానల్ సార్ ఇది.
ఛానల్. ఇది ఎక్కడ దాకా వెళ్తుంది ఇట్లా?
థర్టీన్ పాయింట్ త్రీ కిలోమీటర్ వరకు పోతుంది సార్.
ఎన్ని కిలోమీటర్ ట్రావెల్ అవుతుంది?
Thirteen point three kilometre.
ఇంకా పదమూడు పాయింట్ త్రీ కిలోమీటర్
ఇది three point
ten point three sir. Three point
ఇది త్రీ పాయింట్ టూ సార్ ఇది.
ఎన్ని కిలోమీటర్ లెంత్ ఉంది ఇది?
థర్టీన్ పాయింట్ త్రీ కిలోమీటర్
ప- తర్వాత ఎక్కడికి వెళ్ళి చేరుతుంది?
తర్వాత మళ్ళీ తర్వాత బ్రాంచ్ కెనాల్స్ ఉన్నాయి సార్, దాని ద్వారా వెళ్తుంది సార్.
పొలాలకి వెళ్తాయి.
పొలాలకు వెళ్తాయి సార్.
అంతే కదా?
అవును సార్.
ఓకే. ఇది ఇది వినమ్మా, ఫస్ట్ విను, ఏం చెప్తానని వినండి.
సార్ ఇంకా రెండు చోట్ల
ఇది నీళ్లు కిందకి వెళ్తా ఉంది కదా, పైకి వెళ్తుందా కిందకి వెళ్తుందా?
కిందకి వెళ్తుంది సార్.
ఓకే, ఇది మొత్తం ఈ కిందకి వెళ్ళి తర్వాత అక్కడి నుంచి పొలం ఎక్కుతుందా? మాట్లాడు.
ఎక్కుతుందండి, పొలం ఎక్కుతుంది.
లేదు సార్, పొలం ఎక్కువ సార్. అయితే ఎక్కువైతే ఎక్కుతాయి సార్.
ఎక్కువ అవుతా ఉంది.
అదే సార్, ఎక్కువైతే ఎక్కుతాయి సార్. ప్రస్తుతం ప్రజెంట్ అయితే లేదు సార్.
ఆ, అది ఏ- ఏమి కాదని అనుకోవద్దు, ఏమో అవుతుంది అని అనుకోండి. అర్థమైందా? నువ్వు భగవంతుడు కావు, నువ్వు నేను కూడా కాను. అర్థమైందా? ఏం అవ్వదు, ఏమో ఏమో అయిపోయిన తర్వాత తూచి ఇట్లా అయిపోయింది, అప్పుడు భగవంతుడు గుర్తుకొస్తాడు. అప్పటిదాకా మేమే భగవంతులాగా ఆడతాం, అదొద్దు. సో ఇది ఇప్పుడు ఈ పదమూడు కిలోమీటర్ మొత్తం ఇది నీళ్ళు తీసుకుంటుందా? ఇది ఇది తొందరగా ఇది నిండిపోతుంది నా ప్రకారం. ఏం సో తర్వాత ఇది ఎక్కడికి వెళ్తుంది?
బ్రాంచ్ కెనాల్ ద్వారా వెళ్తుంది సార్ కిందకి.
అక్కడ మీ- మీరు అన్ని టచ్ చేశారా?
చూసాం సార్, అన్ని కిందకి వెళ్తున్నాయి సార్ అవి.
అక్కడ విఆర్ఓస్ ఎవరు ఉన్నారు? వాళ్ళని అలర్ట్ చేశారా?
అలర్ట్ చేశాం, అందరిని అలర్ట్ చేశాం.
అలర్ట్ చేసి నెక్స్ట్ ఎక్కడికి వెళ్తుంది అది? మళ్ళా ఆ పొలానికి వెళ్తే డ్యామేజ్ అవుతుంది. సో అవన్నీ అన్ని ఎనీవేస్ మీరు ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడుతుంటే నేను ఎట్లా మాట్లాడగలుగుతాను? మీరు మాట్లాడేటప్పుడు నేను వింటాను, నేను మాట్లాడేటప్పుడు మీరు వినండి.
సరే.
ఓకే, సరే. ఈస్టర్న్ తుంగభద్ర కెనాల్ ఎంత ఎంత ఉంది ఇప్పుడు?
థర్టీన్ పాయింట్
ఓ, సరే, ఇక్కడ ఏమైనా చెప్తారా నాకు ఇప్పుడు?
మనకి అన్ని కూడా సెవెంటీ మీటర్స్ ఉంది. అవన్నీ కూడా ఇప్పుడు పంపుతున్నారు. ఇప్పుడు ఎంఎస్ఎల్ డిశ్చార్జ్ కొంచెం తగ్గితేనే, ఒక వన్ ఫీట్ తగ్గినా మనకి
అక్కడ ఓ నో, అవి కూడా మీరు ఓపెన్ చేస్తే అవి కూడా అటువైపు
ఓపెన్ చేసేసి చేస్తే మనకి వాటర్ మళ్ళీ వెనక్కి ఫీల్డ్ ఫీల్డ్స్లోకి వెళ్ళిపోతుంది.
హెవీగా వెళ్ళిపోతుందా?
సో మనకి తేమప్పుడు మనకి ఫ్లడ్ అంతా రిసీడ్ అయిన తర్వాత పొలాల వాటర్ మనకి
సో అది ఓపెన్ చేస్తే ఏమవుతుంది?
వెనక్కి వెళ్తాయి సార్ వాటర్.
ఒక చోట చూపించండి నాకు, చూద్దాం.
సార్, ఇక్కడ ఆల్రెడీ ఒక
అది ఎనీవేస్ కొట్టుకుపోయింది అన్నారు కదా.
అక్కడికి వెళ్తాం విలేజ్ కల్లా
సో అది కొట్టుకెళ్ళిపోయినప్పుడు మీరు ఎత్తి పెట్టేసుకుంటే ఇబ్బంది ఏంటి?
పాసిబుల్ అవ్వదు.
చూద్దాం ఒకసారి, నాకు ఒకసారి వస్తుంది. తర్వాత జిల్లా.